వర్షాకాలం వస్తే మనము వజ్రాల వేటకి ఎలా వెళ్తామో కట్ పీసెస్ శారీస్ కి లక్ష్మీ శారీ కలెక్షన్ లో అట్లా ఉన్నారనమాట. మొత్తం అన్ని పిక్ చేసుకుంటున్నాను, ఒకసారి చూడండి. ఏం పేరండి మీ పేరు?
రాజేశ్వరి అండి నా పేరు.
ఏం చూస్తున్నారు?
కట్ శారీస్ చూస్తున్నాను.
బాగున్నాయి అన్ని?
చాలా బాగున్నాయి.
అవును, కట్ పీసెస్ అంటే అటాచ్ చేసినప్పుడు మనకు శారీలో కనపడేది అట్లా ఏమైనా ఉంటుందా?
అట్లాంటివి ఏం లేదండి, బాగున్నాయి అసలు.
ఇంతకు ముందు వాడారా మీరు ఇక్కడ నుంచి?
బాగున్నాయండి.
ఎన్ని తీసుకుంటున్నారు?
మేము వచ్చినప్పుడల్లా తీసుకుంటాం, ఒక 50, 100 అట్లా తీసుకుంటాము.
అమ్మే వాళ్ళ మీరు? అబ్బా సూపర్.
అట్లా తీసుకుంటామండి.
రేటు మీకు అంత రీజనబుల్ గా ఉంది అమ్ముకోనికి అంత?
చాలా బాగున్నాయి. ఫస్ట్ స్టాక్ తీసుకుపోయినప్పుడు అన్నీ అయిపోయినాయి, మళ్ళీ ఈసారి ఎక్కువ తీసుకుపోతున్నాం.
స్టాక్ వస్తానే మీకు వచ్చేస్తారు, చెప్తారు వాళ్ళు మీకు.
తీసుకొని వెళ్ళిపోయినారు. బాగా బాగా సేల్ అయినాయండి, బాగానే. అసలు
ఎన్ని మీటర్లు వస్తుంది సారీ అంత ఇది? ఒకవేళ రెండు అటాచ్ చేస్తే బ్లౌజ్ కాకుండా
6 మీటర్ వస్తుంది. బ్లౌజ్ తీసేసి 5-6 మీటర్ వస్తుందండి.
5.6 అట్లా వస్తుందా?
వస్తుందండి.
ఎక్కడ డ్యామేజ్లు కానీ అంటే అటాచ్ చేసినప్పుడు ఇబ్బంది కానీ ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదండి, చాలా బాగున్నాయి అసలు. ఎవరైనా 1000 రూపాయలు ఏమో అని అనుకుంటారు చీర, ఎవరైనా అడిగినా రేట్ అసలు 250 అని ఎవరు అనుకోరు అసలు.
మామూలుగా ఇవి క్యాటలాగ్ అయితే 1000 రూపాయలు ఉంటుంది కదా.
చాలా బాగున్నాయి చీరలు.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా అందరూ కూడా హెల్ప్ డూయింగ్ అనుకుంటున్నాను. సో ప్రజెంట్ నేను టవర్ క్లాక్ దగ్గర ఉన్న పోలీస్ కాంప్లెక్స్ లో లక్ష్మీ శారీ కలెక్షన్ లో అయితే ఉన్నానండి. లాస్ట్ టైం మనం ఆఫర్ ఐటమ్ చేసాము. కట్ పీసెస్ చాలా అడుగుతున్నారు. నేను బ్రదర్ చెప్పాను కట్ పీసెస్ తెప్పించండి, చాలా మంది అడుగుతున్నారు, చాలా మంచి ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ కావాలి మా సబ్స్క్రైబర్స్ అందరికీ అని చెప్పేసి ఇవాళ మీకోసం తీసుకొచ్చేసామండి. కలెక్షన్ అయితే వచ్చేసింది. హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైజెస్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సో మెయిన్ ఏంటంటే లక్ష్మీపతి బ్రాండ్, మెయిన్ లక్ష్మీపతి బ్రాండ్, అలాగే మనకు డోలా silk fancy item trending collection అంతా కూడా తెప్పించడం జరిగింది. 6.5 మీటర్స్ విత్ బ్లౌజ్ తో మన పక్కా 2 పీసెస్ లో ఉన్న కట్ పీసెస్ అన్నమాట ఇవన్నీ కూడా. అంటే రెండు ముక్కల చీరలు అని చెప్తాం కదా అలాగా. సో ఇది వచ్చేసి చూడండి, ఈ సారీ మీకు బాగా తెలుసు, బాగా ట్రెండింగ్ లో అయితే ఉందన్నమాట. సీక్వెన్సీ వర్క్ డోలాలో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సపరేట్ వచ్చేస్తుంది. ఈ సారీలో మనకు 2 పీసెస్ వస్తాయండి. 2 పీసెస్ అటాచ్ చేయించుకోవాలి. సో ఆ పీస్ కూడా ఏంటంటే మనకు కుచ్చుల్లో వెళ్ళిపోతుందండి. మీకు అందరికీ కట్ పీసెస్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీగా తెలిసే ఉంటుంది. అండ్ హోల్సేల్ లో కూడా అమ్ముకునే వాళ్ళకి కూడా మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, అన్ని హోల్సేల్ రేట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసి 250 రూపాయల నుంచి స్టార్ట్ అనమాట. ప్రతి ఏ పీస్ తీసుకున్నా 250 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో బెస్ట్ కలెక్షన్ వచ్చేసాయి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా కట్ పీసెస్ మొత్తం చూపిస్తాను. ఒక 10 పీసెస్ మీకు ఏ మోడల్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్ లో ఉన్నాయి, సీక్వెన్స్ ఉంది, లక్ష్మీపతి బ్రాండ్ ఎలా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అని చెప్పి కంప్లీట్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. అడ్రస్ ఇంకోసారి చెప్తున్నాను చూడండి. టవర్ క్లాక్ దగ్గర మనకు సో మీకు చూసుకున్నట్లయితే పోలీస్ కాంప్లెక్స్ అండి, 43B shop number, Lakshmi sari collection అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, మీకు అడ్రస్ కూడా మీకు విజువల్ గా చూపిస్తాను. మార్కెట్ రోడ్ నుంచి వస్తే ఎటు రావాలి, టవర్ క్లాక్ దగ్గర నుంచి ఎటు రావాలి అని చెప్పి చూపించాను చూడండి ఒకసారి. అండ్ ఇంకా కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. లేట్ చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అవుదాం రండి. అమ్ముకునే వాళ్ళకండి, సో ఇంట్లో మనం కట్ పీసెస్ అమ్మే వాళ్ళు కానివ్వండి, సింగిల్ పీసెస్ కావాలనుకున్నా కూడా మీకు ఒకే ప్రైస్ అనమాట, 250 రూపాయలు బడ్జెట్ ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. సో నేను ప్రత్యేకంగా మన సబ్స్క్రైబర్స్ కోసం అడిగాను అనమాట, రీజనబుల్ ప్రైజెస్ లో మనకు కావాలని. ఇక్కడ చూడండి, ఇందాక ఓపెన్ చేసిన పీసే అండి. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా కూడా ఒక పీస్ వస్తుంది చాలా వరకు విత్ పళ్ళు చూడండి రన్నింగ్ అనమాట ఇదంతా కూడా. సో దీనికి ఏంటంటే అటాచ్మెంట్ ఇక్కడ. సో విత్ బ్లౌజ్ కాకుండా మనకు శారీ ఒకటే ఖచ్చితంగా 6 వస్తుంది. అండ్ ఇంకో కొన్ని కొన్ని శారీస్ అయితే 6.5 7 కూడా వచ్చినట్టు ఉన్నాయి అన్నట్లు. ఇంకా మీకు అందరికీ తెలుసు కట్ పీసెస్ ఎలా వస్తాయి ఏంటి అని చెప్పేసి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తుంది. ఇది చూడండి, ఈ 2 పీసెస్ అటాచ్ చేసుకుంటే మనకు పక్కాగా మనకు 6 మీటర్స్ శారీ అయితే వస్తుంది. దీనికి మనకు బ్లౌజ్ కూడా. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల కట్ పీసెస్ అనగానే బ్లౌజెస్ రావు, ఒకదాని పళ్ళు వస్తుంది, పళ్ళు రాదు, ఇలా అయితే ఉంటది అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మీకు పక్క 80 మీటర్స్ తో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా సో ఈ శారీ వచ్చేటప్పటికి మీకు మార్కెట్ లో లైక్ కట్ పీసెస్ కాకుండా రియల్ గా మీకు కేటలాగ్ ఐటమ్ తీసుకోవాలనుకున్నట్లయితే 1000 రూపీస్ వరకు అయితే ఉందండి. బట్ మనకి ఇక్కడ 250 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది అటాచ్ చేసుకున్నా కూడా మీకు ఎక్కడ కూడా ఆక్వర్డ్ గా కనిపించదు, మనకు కుచ్చుల్లో వెళ్ళిపోతుంది. సో ఇలా తీసుకుంటూ పోతే డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో 1 by 1 collection అయితే మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనమాట, ఈ విధంగా డోలాలోనే ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉన్న ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. ఫ్లోరల్ ప్రింట్, అలాగే మీకు బార్డర్ చూసుకుంటే చూడండి ఎంత డిఫరెంట్ వచ్చిందో చూడండి. ఆపోజిట్ లో బార్డర్ అనమాట. ఇదంతా కూడా బుటాస్ వచ్చేసి ఇలా వచ్చేసింది. సో కంప్లీట్ గా శారీ అంతా కూడా మీకు ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి. ఇది ఒక పీస్. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి నెక్స్ట్ అన్నమాట. సో దీనికి ఏంటంటే దీంట్లోనే మనకు బ్లౌజ్ అటాచ్ అయిపోయి ఉంటుంది, చూపిస్తాను అది కూడా. ఇంకా చూడండి. సో మెయిన్ అండి లక్ష్మీపతి బ్రాండ్ లో కూడా మనకు ఇక్కడ కట్ పీసెస్ తెప్పించారు. ఓన్లీ 250 ఇవి కూడా. సో చూడండి నెక్స్ట్ పీస్ అన్నమాట ఇది. బ్లౌజ్ చూడండి, దీనికి అటాచ్ ఇలా వచ్చేసింది. 80 మీటర్స్ పక్క పన్న, పెద్ద పన్న ఉందండి, కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అన్నట్లు. ఇంకా సో వీటిలో ఏ తీసుకున్నా 250 రూపాయలు మాత్రమే. కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయండి. సో కట్ పీసెస్ లో కూడా బెస్ట్ ట్రెండింగ్ ఉన్న కలర్ కాంబినేషన్స్ కానీ ఈ విధంగా ఆపోజిట్ బార్డర్ తో అండ్ డిఫరెంట్ డిజైన్స్ తో అయితే తీసుకురావడం జరిగింది. సో లక్ష్మీపతిలో చూపిస్తాను మీకైతే. సో ఇక్కడ చూడండి, లక్ష్మీపతిలో మనకి ఈ విధంగా షిమ్మర్ మిక్స్ అవుతూ ఇలా మనకు ఫ్లోరల్ అయితే వస్తుందండి. సాఫ్ట్ గా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సో ఇక్కడ బ్లౌజ్ తో కలిపి ఇవ్వడం జరుగుతుంది లక్ష్మీపతిలో. నెక్స్ట్ అన్నమాట ఈ విధంగా మనకు చూడండి శారీ వచ్చేటప్పటికి. అండ్ ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించే వాళ్ళకి కానీ లెహంగాస్ కుట్టించే వాళ్ళకి కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో మీకు మీటర్ కాస్ట్ లోనే ఒక కంప్లీట్ గా సెట్ సెట్ మీరు కుట్టించేసుకోవచ్చు అనమాట. అంత తక్కువ ప్రైజెస్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది లక్ష్మీ శారీ కలెక్షన్. వీళ్ళు వచ్చేటప్పటికి 250 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నారండి. మీ 100 పీసులు తీసుకున్న ఇదే రేటే ఉంటుంది, సింగిల్ పీస్ తీసుకున్న ఒకే ఐటమ్ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూసిన తర్వాత శారీ కలెక్షన్ అంతా కూడా ఎవరు ఒకటితో అయితే ఆగిపోరండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది రియల్. నాకే ఇందులో అన్ని పీసెస్ నచ్చేసాయి. సో నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా, ఒకటి రెండు తీసుకెళ్లి చూద్దాం ఎలా వస్తుంది ఏంటనేది. సో ఇక్కడ మీకు చూస్తే ఈ విధంగా చూడండి, డోలాలోనే ఈ విధంగా గ్యాప్ బార్డర్ వచ్చేసి కంప్లీట్ గా హెవీ లుక్ తోని ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇదంతా కూడా. ఇవి కూడా మనకు కట్ పీసెస్ లోనే. ఇంకా చూడండి గైస్, కలర్ కాంబినేషన్ బార్డర్ చూడ ఎక్సలెంట్ గా అయితే ఉంది. సో ఇవి కేటలాగ్ ఐటమ్ అంతా మనం కట్ పీసెస్ కాకుండా ఒరిజినల్ గా బాక్స్ ఐటమ్ కొనాలంటే మాత్రం 1000 పైననే ఉంటుంది అన్నట్లు. ఇంకా మనం 250 రూపాయలకి తీసేసుకోవచ్చు చాలా ఈజీగా. మనం యాక్చువల్ గా ఒక రకంగా చెప్పాలంటే 1000కి 4 కట్ పీసెస్ శారీస్ తీసుకొని మనము చేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. రియల్లీ ఇది ఒక మంచి ఆఫర్ అండి. సో బెస్ట్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి లక్ష్మీ శారీ కలెక్షన్ లో. ఒకసారి వచ్చి విజిట్ అయిపోండి. అండ్ ఇవి వచ్చేసి మనకు 500-600 పీసెస్ అయితే ఉన్నాయండి. హోల్సేలర్స్ వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీరు తీసుకున్న వాళ్ళంతా హోల్సేల్ అనమాట. ఒక్కొక్కరు 100 పీసులు ఇలా తీసుకొని వెళ్ళి అమ్ముకుంటున్నారు అన్నట్లు. ఇంకా సో మీరైతే తొందర లైక్ ఆలస్యం చేయకుండా తొందరగా వచ్చి షాప్ చేసుకోండి. బెస్ట్ కలర్స్ వెళ్ళిపోతాయి అన్నట్లు అన్ని కూడా. అండ్ ఈ విధంగా స్మూత్ జార్జెట్ లో కూడా మనకు కట్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. డైలీ వేర్ బేసిస్ లో కూడా మనం యూస్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా ఇలా చూడండి. సో బార్డర్ ఐటమే కాకుండా ఈ విధంగా లక్ష్మీపతి, దీంతో పాటు ఈ విధంగా జార్జెట్ లో, ప్యూర్ జార్జెట్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు చూస్తే ఇది కూడా లక్ష్మీపతి అండి, సాటిన్ లో అనమాట. స్మూత్ గా చాలా బాగుంది ఫ్యాన్సీ ఐటమ్ ఇది చూడండి. సో నేను అనుకున్నాను ఏదో కొంచెం ట్రెండ్ ఐటమ్ కాకుండా అవుట్డేటెడ్ స్టాక్ ఏదైనా ఉంటుందా కట్ పీసెస్ అంటే అనుకున్నాను, కానీ అన్ని ట్రెండీ ఐటమ్ వచ్చాయి. దట్టు కూడా మన బడ్జెట్ లో 250 రూపాయలకి ఏది వస్తుంది, అంత తక్కువ బడ్జెట్ లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇకపోతే ఇది చూడండి, కాంబినేషన్ ఒక్కసారి చూడండి. అండ్ ట్రెండీ కలెక్షన్ అండి, కలంకారీ ఇది. ఇది చూడండి, ఈ సారీ మీకు చాలా సార్లు నేనే చాలా సార్లు చూపించాను కట్ పీసెస్ లో కలంకారీ ఇది. సో ఇది యాక్చువల్ గా మనకు చెప్పాలన్నట్లయితే 599, 600 రూపీస్ ఉంది. తక్కువ ఉన్న మనకు ఒక 450 అని చెప్పుకున్నా కూడా మనకి ఇప్పుడు 250కి వచ్చేస్తుందండి ఈ కలంకారీ ఐటమ్. నవీన్ చూసారా? ఇది చూసారా, 250కి వచ్చేస్తుంది ఇప్పుడు. నాకు షాక్ అవుతుంది. 750 అనేది 250కి వచ్చేస్తుందండి. నిజంగానే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అండ్ ప్రీమియం ఫ్యాబ్రిక్ లో మీకు ఎక్కడ కూడా చిన్న చిన్న డ్యామేజెస్ కానీ ఏంది కూడా లేదన్నట్లు. ఇంకా మీరు చెక్ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు అన్నట్లు. ఇంకా సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కలెక్షన్ అనమాట. ఒకసారి నవీన్ గారు ఇక్కడ రండి, ఒకసారి చూపిస్తారు చూడండి. వెయిట్ లెస్ లో లక్ష్మీపతిలో. సో ఈ విధంగా మీకు ప్యాచ్ వర్క్స్ అంతా వచ్చాయి అనమాట. ప్రింటెడ్ ఇది కూడా పోయేది ఏం లేదు, చాలా బాగున్నాయండి అన్ని కూడా. ఇవన్నీ ఉండి మొత్తం ఇవన్నీ కూడా ఇదంతా కలెక్షన్ అంతా కూడా మనకు కట్ పీసెస్ లోనే ఉన్నాయండి. సో స్టాక్ న్యూ స్టాక్ వచ్చేసిందండి. వచ్చి వన్ డే అయింది, నేను ఇంకా కొద్దిగా లేట్ గా అప్లోడ్ చేస్తున్నాను. సో నేను వీడియో చూసిన వెంటనే రియల్లీ ఈ తక్కువ బడ్జెట్ లో మీకు సారీస్ దొరకవు, వెళ్ళి షాప్ చేసుకొని నిజంగా బెస్ట్ బెనిఫిట్. నెక్స్ట్ ఇవి అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ కూడా అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు. వీలైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా గైస్, ఇదే అండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసేసని. షాప్ అడ్రస్ ఇంకొకసారి మీకోసం చెప్తున్నాను. Anantapurtowerclock దగ్గర పోలీస్ కాంప్లెక్స్ షాప్ ఉంటుంది. 43B అండి షాప్. మెయిన్ రోడ్ కి అయితే వస్తుంది మనకు. So market road by road అనమాట, మెయిన్ రోడ్ లోనే ఉంటుంది. వచ్చి షాప్ చేసుకోండి. టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8:30 వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. సండే ఫుల్ డే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. సండే వచ్చి షాప్ చేసుకోండి. Happy shopping, bye bye guys.